స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి మూడవ శనివారము ప్రతి పాఠశాలలో, ప్రతి గ్రామంలో స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు మన పాఠశాలను జనవరి నెలలో జరిగినటువంటి స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. ఈ సందర్భంగా వారు పాఠశాలలో పారిశుద్ధ్యం గురించి ప్రస్తావించి తమ అసంతృప్తిని తెలియజేశారు. జరిగిన విషయం ఏంటంటే, ముందు రోజు రాత్రి 9 గంటలకు పాఠశాలకు తెలియజేయబడింది మా ఎమ్మెల్యే గారి పర్యటనకు సంబంధించి. ఉదయాన్నే టెంట్లు అవి వేయటం వలన ఆ రోజు ఉదయం చేయాల్సిన కార్యక్రమానికి ఆటంకం ఏర్పడి, ఆ ఆటంకం ఏర్పడిన కారణంగా ఆకులు రాలిపోయిన ఆకులు అవన్నీ తీయకపోవడం అనేటువంటిది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళటం జరిగింది. దాని గురించి ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మా అధికారులకు, పై అధికారులకు తెలియజేసి దీన్ని సవరించడానికి తగు ప్రయత్నాలు చేశాము. పైనంతా కూడా ఆకులు రాలిపోయిందంతా శుభ్రం చేయించి తలుపులకి రంగులు అది కూడా వేయటం జరిగింది. ఈ విషయము అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇటు తిరగండి, సైడ్ ఉన్నాను ఒకసారి.
హలో, గౌరవ శాసనసభ్యులు మన యార్లగడ్డ వెంకటరావు గారు మన గ్రామానికి విచ్చేస్తున్నారు.
Okay sir.
గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ యార్లగడ్డ వెంకటరావు గారిని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఎమ్మెల్యే గారికి మా గ్రామం తరఫున అభినందనలు తెలుపుతున్నాను సార్. శ్రీ ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు గారిని సభా వేదికకి రావాల్సిందిగా గ్రామ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. కోటేశ్వరరావు గారు
అట్లే ఉండి ఒకసారి.
ఇప్పుడు రావు కోటేశ్వరరావు గారు.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
అట్లాగే ఇక్కడికి మా మీద మా గ్రామం మీద అట్లాగే
స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ప్రజాప్రతినిధులకు, సచివాలయం పంచాయతీ సిబ్బందికి మరియు గ్రామస్తులందరికీ శుభోదయం అండి.
ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకులు శుభ్రపరచడం వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ.
గ్రామస్తులందరికీ, అలాగే వేదిక మీద ఉన్న నాయకులకి, వేదిక మీద ఉన్న గ్రామస్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఈ స్కూల్ రాత్రి సెలెక్ట్ చేయడానికి కారణం, నేను సాయంత్రం ఈ స్కూల్ బాగాలేదని నేను మా టీమును పెట్టి పంపిస్తే వెరిఫై చేస్తుంటే తెలిసిన పరిస్థితి. అందుకని ఇక్కడ పెట్టడం జరిగింది. ఎంత దారుణంగా ఉందో చూడండి మీరే. ఎంపీడీఓ చూసావా? ఏమంటే మీరు చూసారా? కనీసం డోర్లు, నిధుల సమస్య ఉంటే వేరు, కానీ క్లీనింగ్ కూడా డబ్బులు లేవా? డియూ అని రమ్మనండి ఆఫీస్కి సాయంత్రం. పిఏ ఎక్కడ ఉన్నాడు? డియూ అని రమ్మనండి. చెప్పు. సో దీనికి ఏమైనా నిధులు కావాలిస్తే లోకేష్ బాబుతో మాట్లాడిద్దాం. అది కాకుండా అయితే ఎంపీడీఓ నుంచి అయినా నువ్వు నిధులు కేటాయించమని ఎంపీడీఓ ఎండిఓని కోరుతూ, లేదంటే నేనే వేరే ఫండ్స్ ఏమైనా ఇస్తా. ముందు స్కూల్ స్కూల్లో ఉండాలి, గుళ్ళు బళ్ళు బాగుండాలనేది చిన్నప్పుడు ఓల్డ్ సామెత. కానీ 134 మంది విద్యార్థులు ఉండే స్కూల్లో మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర చేస్తా కనీసం కనీసం అంటే కనీసం మీరు చూడండి, మీరు గ్రామస్తులు మీకు బాధ్యత లేదా? మీ పిల్లలు ఇక్కడ చదువుకునేది ఇక్కడ స్కూల్ కమిటీ చైర్మన్ ఎవరు? విద్యా కమిటీ విద్యా కమిటీ చైర్మన్ ఎవరంటే, విద్యా కమిటీ చైర్మన్ ఎవరయ్యా? నువ్వు ఆగువయ్యా. విద్యా కమిటీ ఎప్పుడు వస్తారు? మీరే తీసుకొస్తారు. మీరు హెడ్ మాస్టర్నా? మీరు వెళ్ళి విద్యా కమిటీ చైర్మన్ తీసుకొస్తారు. ఇప్పుడు స్కూల్ పిల్లలు బాగా చదివించండి చాలు. That's what your duty master. అంతే.
ఈ స్కూల్ మాత్రం డెఫినెట్ గా మార్చాల్సిన అవసరం ఉంది. డిఈఓని కూడా అన్ని స్కూల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి విజిట్ చేసుకుంటామండి. తమాషా ఎంఈఓ రమ్మనండి ఆఫీస్కి, ఇది ఏం చేస్తారో చూడండి. ఇంజనీర్ కూడా పిలిచి ఆ క్లీన్ చేస్తే ఎంతసేపు కానీ 10 నిమిషాలు పని. ఈరోజు స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఫిర్యాదు నైనవారి గ్రామంలో ఉన్న స్కూల్కి రావడం జరిగింది. స్కూలు కనీసం క్లీన్ చేయకుండా బాధ్యతారాహిత్యంగా ఉండటం చాలా బాధాకరం.
ఎమ్మెల్యే గారి అసంతృప్తికి కారణమైనటువంటి ఆకులు, ఆ తలుపులకు రంగులు లేకపోవడం వాటన్నిటినీ కూడా సరిచేసి ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. ఈ విషయాన్ని అందరూ గమనించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.